అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణలో డబల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇవ్వబోతున్నారండి. ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తున్నారు, ఎన్ని ఇస్తున్నారు అనే వివరాలు వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. ఓకే, చూడండి, తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లుకి అయితే బడ్జెట్ ఇస్తున్నారు. కొన్ని ఇందిరమ్మ ఇల్లుకి ఇవ్వట్లేదు కొత్తగా నిర్మించుకునే వాళ్ళకి. అయితే ఎవరికైతే స్థలం లేదో వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు. అలాగే డబల్ బెడ్రూమ్ ఇల్లు గురించి కూడా ప్రభుత్వం అయితే కార్యాచరణలన్నీ కూడా చేయడం జరిగింది. సో ఈ నెల ఆరో తేదీన మేడ్చల్లో మనకి మేడ్చల్ కదా నల్గొండలో ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ అయితే చేయబోతూ ఉంది. సో ఈ జిల్లాల్లో ముందుగా ఏవైతే ఇల్లులు ఉన్నాయో అవన్నీ కూడా సిద్ధం చేయడం జరిగిందనమాట. సో కలెక్టర్ గారి ఆదేశం ప్రకారం సో సిద్ధమైన ఇల్లులన్నింటినీ ముస్తాబు చేయండి, తోరణాలు కట్టండి, వాటికి డ్రైనేజీలు, వాటర్ ఫెసిలిటీ ఇలాంటివన్నీ కూడా చూసుకోండి అని కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో సెప్టెంబర్ ఆరున అంటే ఇవాళ కాకుండా రేపు ఎల్లుండి, ఇవాళ నాలుగు కదా, ఎల్లుండి మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు ఇంకా కొంతమంది గృహ నిర్మాణ శాఖకు సంబంధించినటువంటి అధికారులు వీరందరూ వచ్చి ఈ యొక్క ఇల్లు పంపిణీ ఏదైతే ఉందో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయడం జరిగిద్ది. సో అదేనే కాదు, మిగిలిన జిల్లాల్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే రెడీ చేస్తున్నారు. కొన్ని ఇల్లులు ఏవైతే ఉన్నాయో సొంతంగా ఇచ్చేసి మీరే బాగు చేసుకోండి అని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వారికి సంబంధించినటువంటి డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేస్త్రులు ముందుకు రాకపోవడంతో, కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో ప్రభుత్వం ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి లబ్ధిదారులకు ఇచ్చి మీరే బాగు చేయించుకోండి అని చెప్పడం జరిగింది. కొంతమందికి ఇస్తున్నారు కూడా. సో ఈ యొక్క గృహ ప్రవేశాలు అయిన తర్వాత మిగిలిన జిల్లాలో కూడా ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.